శివంపేట గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా ఫర్హీన్ ముస్కాన్ హలీమ్ నామినేషన్ దాఖలు చేశారు. సంగారెడ్డి జిల్లా చౌటకూరు మండలం శివంపేట గ్రామంలో కుల మతాలకు అతీతంగా గ్రామ దేవతల ఆశీర్వాదంతో ప్రజల కోసం పనిచేసే మనిషిగా ప్రజాభిమానం కల వ్యక్తి గ్రామ పెద్దల సమక్షంలో ఫర్వీన్ ముస్కాన్ ఆలిం సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేసి సందర్భంగా మాట్లాడుతూ శివంపేట గ్రామ ప్రజలు ఆశీర్వదించి సర్పంచ్గా గెలిపిస్తే గ్రామాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసి జిల్లాలో ఆదర్శ గ్రామంగా చేస్తానని అన్నారు. నామినేషన్ కార్యక్రమంలో వార్డు అభ్యర్థులు, గ్రామ పెద్దలు, యువకులు, మహిళలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
పేరు అలీమన్న. ఇప్పుడు వచ్చిన ఎలక్షన్ సర్పంచ్ ఎలక్షన్ సందర్భంగా మేము నామినేషన్ వేయడానికి వచ్చినామన్న. అయితే ఎన్నో 10 సంవత్సరాలు, 15 సంవత్సరాల నేను ప్రజాసేవలో ఉన్నా. అదేవిధంగా ఈ ఇప్పుడు వచ్చిన సర్పంచ్ ఎలక్షన్లో నేను సేవ చేయడానికి, గ్రామ ప్రజల యొక్క సేవ చేయడానికి నేను ముందుకున్నా. అదేవిధంగా నా శివంపేట గ్రామ ప్రజలు నాకు ఓటు వేసి అత్యధిక భారీ భారీ మెజార్టీతో గెలిపిస్తే నేను ఒక శివంపేటను ఒక జిల్లా స్థాయిలో ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని మీ అందరి ముఖంగా అందరు సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ప్రజలకు నేను సేవ చేయడానికి ముందున్న ఓటు వేసి నన్ను గెలిపిస్తే ప్రతి గల్లి వాడ వాడన అభివృద్ధి చేసి చూపిస్తానని నేను ప్రజలకు ఒక హామీ ఇస్తున్నా. మీ అందరూ ఆశీర్వదించి, గ్రామ ప్రజలు అందరూ ఆశీర్వదించి అత్యధిక భారీ మెజారిటీతో గెలిపిస్తే జిల్లా స్థాయిలో శివంపేటను ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని నేను కోరుకుంటున్నా. ఇదే నా చిన్న విన్నపము. ఒక చిన్న అన్నగా, తమ్మునిగా, అదేవిధంగా పెద్ద మనసుతో నన్ను ఆశీర్వదించాలని నేను కోరుకుంటున్నా.
ఎలక్షన్లో భాగంగా శివంపేట్ సర్పంచ్ అభ్యర్థిగా అలీం గారి యొక్క సతీమణి ఫరేన్ ముస్కాన్ గారిని నామినేషన్ వేయడానికి ఇక్కడ విచ్చేసినాం మేము. కాబట్టి వారి తరపున మేమందరం గ్రామంలో <clears throat> ఇంకా అభివృద్ధి చేయడానికి మేము యూత్, యువకులము అందరం, గ్రామ ప్రజలు అందరం కలిసి ఈ యొక్క క్యాండిడేట్ను బలపరుస్తున్నాము. ఏ గ్రామంలో ఎలాంటి సమస్యలున్నా కూడా మేము చేయడానికి సిద్ధంగా ఉండి ఈ యొక్క సర్పంచ్ ఎన్నికల్లో దిగడం జరిగింది. కాబట్టి గ్రామ అభివృద్ధి మా లక్ష్యం. కాబట్టి గ్రామ అభివృద్ధిలో భాగంగానే మేము ఈ యొక్క ఎన్నికల్లో పాల్గొంటున్నాము. కాబట్టి ఎలాంటి అన్యాయాలకు పాల్పడకుండా మేము సాఫీగా సజావుగా జరిగించడానికి మేము ఎల్లవేళలా గ్రామ ప్రజలకు అందుబాటులో ఉండడానికి ఈ నామినేషన్ వేయడం జరిగింది. గ్రామ అభివృద్ధి మా యొక్క ప్రథమ లక్ష్యం. దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము ఈ స్థానిక ఎన్నికల్లో మేము అందరినీ ఈ యొక్క అవకాశం అడగడానికి విచ్చేసినాం. కాబట్టి ఈ యొక్క అభ్యర్థి, మా అభ్యర్థి తరపున మేమందరికీ విన్నవించేది ఏంటంటే, ఒక్కసారి మా యూత్కు ఒక అవకాశం ఇవ్వండి. అవకాశం ఇచ్చి చూస్తే అభివృద్ధి అంటే ఏంటిదో నిరూపిస్తామని మేము గ్రామ ప్రజలందరికీ మా తరపున, మా క్యాండిడేట్ల తరపున మేము తెలియజేస్తున్నాము గ్రామ ప్రజలందరికీ.